పిఠాపురంలో సుధీర్ ప్రచారంపై మండిపడుతున్నారట మంత్రి రోజా. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతుంది. మరి పిఠాపురం నుంచి మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. మరి ఆ విషయమై మరి ప్రచార విషయం సుధీర్ కూడా తనతో పాటు ఉండి ప్రచారం చేస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి రోజా మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కాదు, అటు జనసేన పార్టీ కాదు, ఇప్పుడు అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ అవడంతో మరి రోజాకి సుధీర్ అలా చేయడం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే బుల్లితెరపై సుధీర్ అలాగే మరి రోజాకి మంచి బాండింగ్ ఉంది, వారిద్దరి మధ్య మంచి సన్నిహిత సంబంధం ఉంది. నాకే సపోర్ట్ చేస్తాడు అని అనుకున్న మంత్రి రోజాకి మరి సుధీర్ సపోర్ట్ చేయకుండా మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయడం రోజా జీర్ణించుకోలేకపోతుంది. సుధీర్ నువ్వు నాకు సపోర్ట్ చేస్తావే అనుకుంటే అలా చేస్తున్నావేంటి అని కూడా సుధీర్పై మండిపడుతుందట మంత్రి రోజా. ఇప్పుడు ఈ విషయం వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఏపీ ఎలక్షన్లు చాలా జోరుగా సాగుతూ ఉన్నాయి. ఎవరు అధికారంలోనికి వస్తారు అనేది కూడా చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఇరు వర్గాలకు సంబంధించిన ఎన్నికల ప్రచారం అయితే చాలా జోరుగానే జరుగుతుంది. ఇక జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఒకటవడంతో ఇంకా ఎక్కువగా ప్రచారం జరుగుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.